అందరికీ నమస్కారం. ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రతి నెలలో కూడా రెండు మూడు సార్లు మన నాగేంద్ర గారు కానీ కుటుంబరావు గారి ఆయన చనిపోయినా కూడా ఆయన యొక్క కార్యక్రమాన్ని మన సోదరులు మరి చిన్ని గారు వారి అబ్బాయి వీళ్ళంతా కూడా ఈ కూరగాయలు అన్నదానం కోసం పంపించడం జరుగుతూ ఉంది. ఈ రోజున మనిషి పుట్టిన తర్వాత ఎలా పుడతామో ఎలా చనిపోతామో తెలియదు. కానీ చనిపోయిన తర్వాత మనం ఒట్టి చేతులతోనే పైకి వెళ్తాం. కానీ ఏదైతే మనం ఇక్కడ మంచి చేస్తామో అదే మనతో పాటు వస్తూ ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా మనం సమాజంలో పేదవాడిగా పుడతామా, లేదా ధనవంతుడిగా పుడతామా, లేదా ఒక పది మందికి సేవ చేసే వ్యక్తిగా పుడతామా మనకు తెలియదు. కానీ ఈ మానవ జన్మ ఎత్తిన తర్వాత మరి ఈ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఎంతోమంది భక్తులు అక్కడ వారు కోరికలను తీర్చుకోవడానికి, వాళ్ళ బాధలను తీర్చుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇది నడిచి కానీ, లేకపోతే బస్సుల్లో కానీ, లేదా కారులో కానీ రకరకాలుగా వెళ్ళిన వాళ్ళకి అక్కడ ఆ టైంకి భోజనం పెట్టాలనే ఉద్దేశంతో ఎంతోమంది భక్తులు వారి స్థాయికి మించి, అంటే వారికి ఉన్న ఆస్తితో పోల్చుకుంటే వీళ్ళు చేసే మంచి కార్యక్రమాలు కొన్ని కోట్ల రూపాయలు దాని విలువ కట్టలేనటువంటిది. అటువంటిది ఈ కూరగాయలు విజయవాడ నుంచి ఈ రోజున పంపించడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి ఎంతోమంది దాతలు, అంటే ఈ కార్యక్రమం చేయాలంటే ఏదైనా ఒక దేవాలయం కట్టాలంటే డబ్బు ఉంటే కట్టడం కాదు, దాంట్లో పది మందిని ఇన్వాల్వ్ చేయాలి. అంటే పది మంది భక్తుల దగ్గర రూపాయి తీసుకో, వెయ్యి రూపాయలు తీసుకో, లక్ష రూపాయలు తీసుకో, కోటి రూపాయలు తీసుకో, పది మందిని భక్తులను ఇన్వాల్వ్ చేస్తే అది ఒక మంచి కార్యక్రమంగా ఉంటుంది. అందుకనే ఈ కూరగాయలు పంపించే దాంట్లో కూడా వీళ్ళెంతో కష్టపడి ప్రతి నెల చాలా ఓపికగా మరి ఒక్కొక్కసారి గుంటూరు జిల్లా నుంచి, ఒకరోజు విజయవాడ, ఇట్లా ఈ విధంగా ఈ జిల్లా నుంచి పంపిస్తున్నందుకు వారికి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కృప ఉండాలని, అదేవిధంగా మన టీవీ ఫైవ్ నాయుడు గారు కానీ, ఇవాళ చైర్మన్, అక్కడ బోర్డు మెంబర్స్ కానీ మరి గత సంవత్సరం నుంచి చూస్తూ ఉన్నాం. మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ దేవస్థానాలు సంరక్షించేదానికి, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచవ్యాప్తంగా మంచి ఒక ఆధ్యాత్మిక సెంటర్ తయారు చేయడానికి ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తూ ఉన్నారు. ఆ విధంగా మరి వారు చేస్తున్న కార్యక్రమాలుగా భగవంతుడు సహకరించాలని కోరుకుంటూ ఈ యొక్క కూరగాయలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో పాలు పంచుకొని ఆ సేవా కార్యక్రమంలో ఉండాలని. ఎందుకంటే పర్టికులర్గా నన్ను వీరు ఎక్కువగా ఇన్వాల్వ్ చేయటం, నేను ఎక్కువగా ఉండటానికి కారణం ఏంటంటే నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కరివేపాకు బిజినెస్ చేస్తూ ఉన్నాను కాబట్టి, కరివేపాకు రెండు వందల ఎకరాల్లో పండిస్తున్నాను కాబట్టి ఆ కరివేపాకు ఇస్తే నాకున్నది ఎవరు ఏ బిజినెస్లో ఉన్నా, ఎవరు ఏ ఆ వ్యవసాయం చేయాలనే కాదు, వ్యాపారం చేస్తున్నా కూడా ఆర్థికంగా కూరగాయలు కొని పంపించవచ్చు, ఫ్రూట్స్ పంపించవచ్చు, రకరకాలుగా ఆ విధంగా చేస్తున్నందుకు భక్తులందరూ కూడా ఆయురారోగ్యాలు కలగాలని, మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.